కురిచేడు మండలం మర్లపాలెం గ్రామంలో దొంగల బెడదతో రైతులు బెంబేలెత్తిపోతున్నారు. వివరాల్లోకి వెళ్తే విజువల్స్లో కనిపిస్తున్న దృశ్యాల ప్రకారం ఖాళీ ట్రాన్స్ఫార్మర్లు రాత్రిపూట దొంగలు వచ్చేసి ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి అందులో ఉన్నటువంటి రాగి వైర్లు చోరీ చేస్తుండటంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. దొంగల బెడదను తట్టుకోలేకపోతున్నామని రైతులు వాపోతున్నారు. దీని పట్ల అధికారులు స్పందించి దొంగల భరతం పట్టేలాగా చూడాలని రైతులు కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి BSR news breaking news.
అందరికీ నమస్కారం. ఈరోజు కురిచేడు మండలంలోని మర్లపాలెం గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ట్రాన్స్ఫారం దొంగలు వచ్చి పగలగొట్టడం జరిగింది ఈరోజు నైట్, అనగా 22వ తేదీ నైట్కి ఇదంతా ధ్వంసం చేసి ట్రాన్స్ఫారం పగలగొట్టేసి ట్రాన్స్ఫారంలోని దీంట్లో ఖరీదు గల రాగి వైరు, రోటర్ అవి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే రైతులకి మరి ఈ రకంగా చేస్తుంటే రైతులు వ్యవసాయం చేయడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే ఈ వరి కానీ, ఈ మిరప, ఈ పొగాకు నారు కానీ, ఇప్పుడు దీనికి వాటర్ వేయాలంటే ఇప్పుడు ట్రాన్స్ఫారం లేకుండా మోటార్లు ఆడడం అనేది అసాధ్యం. మరి ఇంత దారుణానికి ఒడికట్టారుగా.